హాయ్ జంతు ప్రేమికులారా, ఈరోజు భూమి మీద ఉన్న ఎత్తైన జీవుల గురించి, జిరాఫీల గురించి పది ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. విషయం వన్, ఎత్తైన జంతువు జిరాఫీలు సంపాయిట్ అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. వాటి మెడలు మాత్రమే ఉక్ అడుగుల పొడవు ఉంటాయి. చాలా మంది మనుషుల కంటే ఎక్కువ. విషయంకు అద్భుతమైన నాలుక. జిరాఫీ నాలుక దాదాపు అప్పాయిట్ అంగుళాల పొడవు ఉంటుంది. అది పొడుగా ఉండటమే కాదు, వివిధ రంగులో కూడా ఉంటుంది. ఇది ఎండకు కాలిపోకుండా కాపాడుతుంది. విషయం టూ, ప్రత్యేకమైన చర్మ నమూనాలు. జిరాఫీ మచ్చలు మనుషుల వేలి ముద్రల లాంటివి. ప్రతి జిరాఫీకి ఒక ప్రత్యేకమైన నమూనా ఉంటుంది. విషయం పెద్ద గుండె. జిరాఫీ గుండె దాదాపు ఇసిఫెట్ పాండర్ల బరువు ఉంటుంది. తల వరకు రక్తాన్ని పంప్ చేయడానికి అది శక్తివంతంగా ఉండాలి. విషయం వన్, నిశ్శబ్దంగా సంభాషించుకునేవి. జిరాఫీలు మూగవని అనుకుంటున్నారా? అవి నిజానికి రాత్రిపూట హమ్ చేస్తాయి. శాస్త్రవేత్తలు ఇది ఒక రకమైన సంభాషణ అని నమ్ముతారు. విషయం ఓత్, వేగంగా పరిగెత్తేవి. ఎత్తు ఉన్నప్పటికీ జిరాఫీలు గంటకు వంశపై మైళ్ళ వరకు పరిగెత్తగలవు. ఆశ్చర్యంగా ఉంది కదూ? విషయం సె, నిలబడి నిద్ర. జిరాఫీలు రోజుకు అసి నిమిషాలు మాత్రమే నిద్రపోతాయి, తరచుగా నిలబడే. విషయం ఆట్, కేవలం సెవెన్ మెడ్ ఎముకలు. పొడవైన మెడలు ఉన్నప్పటికీ జిరాఫీలకు మనుషుల్లాగే షెడ్మెడ్ ఎముకలు మాత్రమే ఉంటాయి. హా విషయం కా కనురెప్పలు లేని కళ్ళు. జిరాఫీలకు పెద్ద కళ్ళు ఉంటాయి, కానీ కనురెప్పలు ఉండవు. దీనివల్ల వాటికి దుమ్ము ఎక్కువగా తగులుతుంది. విషయం శక్తివంతమైన తన్ను. జిరాఫీ తన్ తన్ను చాలా బలంగా ఉంటుంది. ఒక్కొక్క దెబ్బతో సింహాన్ని కూడా చంపగలదు. ఆశ్చర్యంగా ఉంది కదూ? మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత కలుద్దాం.